మాస్టర్జీ, మాస్టర్జీ, త్వరలో మీరు రిలీజ్ కాబోతున్నారు.
నేనా?
ఆగస్ట్ 15 రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడే జైలర్గా చెప్పారు.
నా నెక్స్ట్ మూవ్ ఏంటో తెలుసా? గెస్ చేయి. ఎలా తెలుసు?
హలో గురూజీ, అంతా మంచిదేనా? దవాఖానకెళ్ళి జల్దీనే వచ్చినట్టున్నావు. ఆరోగ్యం జాగ్రత్త గురూజీ.
సరే.
BB3 అంటే బిషప్, బి కాలంలో.
ఆ ఎస్పీ గార్డ్ రావడానికి గంట టైం పడుతుంది. Half an hour CCTV cameras off చేస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. రాజు వీడే కదరా.
రాజును కదల్చడం కుదరదు.
నేను రాజునే కదా. రాజు రాజుని కదిపితే తప్పేంటి ముసలోడా?
రూల్స్ ఒప్పుకోవు.
ఈ జైల్లో రూల్స్ ఎవరు రాస్తారు? రాజుని ఎదిరించే దమ్ముందా సిపాయికి?
యుద్ధం మొదలు పెట్టేదే సిపాయి.
నా జన్మ భూమి భూమి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. <laughs> నా జన్మ భూమి ఎంతో
ఏ చెస్, ఇవాళే నీ రిలీజ్, ఇంటికెళ్ళవా?
ఎమోషనల్ అవ్వకండి, చెప్పింది గుర్తుందిగా. ఇప్పుడు ఈ రెండు రాజ్యాలతో నేనే యుద్ధం చేయాలా?
పర్ణ,
మీరెవరు?
ఆదిత్య ఇచ్చాడమ్మా నీ నంబరు.
యుద్ధం అయితే తప్పట్లేదు, కానీ మనసుతో చేయాలా బుద్ధితో చేయాలా? యుద్ధం దేంతోనైనా వేసే ప్రతి అడుగు విముక్తి వైపే వేయాలి.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు యాత్ర. ఆదిత్య కేసులో సాక్ష్యం చెప్పడానికి వచ్చాను.
ఎన్ని సంవత్సరాలు ఏమైపోయారు?
నాన్న బలవంతంగా ముంబై తీసుకెళ్లి పెళ్లి చేశారు. ఆ తర్వాత బయట ప్రపంచంతో కాంటాక్ట్ పోయింది. ఇంటి నుంచి బయటకు వెళ్ళనిచ్చేవాడు కాదు. ఆదిత్య విషయం తెలిసాక 2-3 సార్లు రావాలని ప్రయత్నించాను, కానీ వీణ్ణి చంపేస్తానని బెదిరించారు.
మానస, ఒకసారి ఇలా రామ్మా. అన్నిటికీ గంగిరెద్దులా తలవటం కాదు, వచ్చింది యాత్ర కాదని నాకు డౌట్గా ఉంది. వాడే అమ్మాయిని పంపుంటాడు.
ఇలా సడన్గా వచ్చేసరికి నాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది. నా కెరీర్లో దొంగ సాక్ష్యాలను ఎన్నో చూశాను. అవన్నీ చిన్న చిన్న కేసులు, కానీ ఇది అలా కాదు. చిన్న తేడా వచ్చిందో నీ కెరీర్, నీ రెప్యుటేషన్, నీ లైసెన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఇక నువ్వు జీవితంలో లా ప్రాక్టీస్ చేయలేవు.
నువ్వు మనుషుల్ని మోసం చేయగలవేమో, మిషన్ని కాదు. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో నీ బండారం అంతా బయటపడుతుంది.
నేను అడిగే ప్రశ్నలకి మీరు ఎస్ఆర్ నో చెప్తే చాలు. Are you ready?
Yes.
మీ పేరు యాత్రానా?
ఎస్.
మీరు 23/7/1997లో జన్మించారా?
ఎస్.
మీరు పుట్టింది చెన్నై?
నో.
మీరు ఆదిత్య ప్రేమించుకున్నారా?
ఎస్.
మీకు ఎరుపు రంగు అంటే ఇష్టమా?
ఏంటమ్మా వీడు ఎరుపు రంగు ఇష్టమా, పసుపు రంగు ఇష్టమా, బాల ఇష్టమా, బంగారం ఇష్టమా అని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నాడు.
నవంబర్ 8, 9, 10 తారీఖులో మీరు ఆదిత్య కేరళలో ఉన్నారు.
నానా, తను ఎక్స్పర్ట్, మీరు సైలెంట్గా ఉండండి.
మీరు పద్మనాభ స్వామి గుడి దర్శనం చేసుకున్నారా? ఆదిత్య చెక్స్ ఫోర్జ్ చేసేవాడా?
ఎస్.
ఈ ఫ్రాడ్స్ మీ ఇద్దరు కలిసి చేసేవారా?
నో.
ఆదిత్యకి తీవ్రవాదులతో లింక్స్ ఉన్నాయా?
నాన్న, పాలిగ్రాఫ్ రిపోర్ట్ వచ్చింది.
ఏమని వచ్చింది? అబద్ధమాడిందని వచ్చిందా?
ఇన్కన్క్లూజివ్ అని వచ్చింది.
అంటే
అసంపూర్ణంగా. అంటే యాత్ర చెప్పింది నిజమో అబద్ధమో తెలీదు.
అంటే మిషన్ను కూడా కన్ఫ్యూజ్ చేసిందన్నమాట. మరి ఇప్పుడేం చేద్దామమ్మా?
ఇంకా టైం లేదు నాన్న, వచ్చే వారమే అపీల్. ఆదిత్యాన్ని నమ్మి ప్రొసీడ్ అయిపోదాం.
ఆదిత్య, ఎలా ఉన్నావు? నేను ఇలా చూస్తాననుకోలేదు. నువ్వేం భయపడకు, త్వరలోనే బయటకు వస్తావు.
భయం దేనికి, నువ్వు వచ్చావుగా.
I'll try my best. ఈ కేసు మనం తప్పకుండా గెలుస్తాం. ధైర్యంగా ఉండు.
హైదరాబాద్ చెస్ హబ్ గా మారుతుంది. మరికొద్ది రోజుల్లో జాతీయ స్థాయి చెస్ టోర్నమెంట్ కి హైదరాబాద్ మహానగరం ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ mega event.
Hey Srimannarayana, hello. Come sit sit. Long time. So ఎలా ఉన్నావు?
ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇలాంటి ప్రశ్నలు అడిగే సమయమే లేదురా.
ఏంట్రా జైల్లో ఫిలాసఫీ అబ్బినట్టుంది?
కాదురా, జైల్లో ఆదిత్య అనే ఖైదీ చెస్ అద్భుతంగా ఆడుతున్నాడు.
అద్భుతంగా అంటే?
విశ్వనాథన్ ఆనంద్, కాస్పరోవ్.
అయితే ఇంకేంట్రా, కుర్రోడు రిలీజ్ అవ్వగానే ఫెడరేషన్ తరపు నుంచి పార్టిసిపేట్ చేద్దాం.
ఆ విషయం అడగడానికి వచ్చానురా.
ఇంతకీ ఏ నేరం చేసి జైలుకి వెళ్ళాడు? ఎప్పుడు రిలీజ్ అవుతున్నాడు?
అరే పిచ్చా నీకేమైనా? ఏ get back to your game, you too. ఒక ఉగ్రవాదిని ఆడిస్తే నేను ఫెడరేషన్ మూసుకోవాలి.
అరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వచ్చే నెల జరిగే నేషనల్ ఛాంపియన్షిప్లో ఆదిత్య ఎలాగైనా సరే నీ ఫెడరేషన్ తరఫున ఆడాలి. నా మాట నమ్మరా? అటువంటి ప్లేయర్ని మనం ఇంతవరకు చూడలేదు. ఒకే ఒక అవకాశం ఇవ్వు.
రే అది అంత ఈజీ కాదురా.
అరే ఒక్కసారి అతను ఆట చూడు, ఆ తర్వాత నీ ఇష్టం.
ఓకే, ఆదిత్య అంత అద్భుతమైన ప్లేయర్ అయితే ఈ 18 మెంబర్స్ మీద గెలుస్తాడు రామ్. ఈ 18 మందిలో ఒక్కడి మీద గెలవమని చెప్పు, తర్వాత చూద్దాం.
సరే, 18 మందిలో ఒక్కడితో ఎందుకు? ఈ 18 మందిని గెలిచే ఆ ఒక్కడితో ఆడతాడు. ఓకేనా?
ఇదిగో ఆదిత్య, నీ గురించి ముసలోడు వచ్చాడు, ఏదో అర్జెంట్ అంట.
ఆదిత్య, రామ్ నేషనల్ ఛాంపియన్, వాడు నా friend, state chess federation head. నువ్వు గనక రామును గెలిస్తే వాడి ఫెడరేషన్ తరఫున నేషనల్ ఓపెన్ చెస్ ఛాంపియన్షిప్ ఆడడానికి పర్మిషన్ వస్తుంది.
ఇవాళ అప్పీల్ హియరింగ్ ఉంది, గుర్తుందా?
నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ సవ్యంగా జరుగుతాయి. రేపు రామ్ వరల్డ్ టూర్కి వెళ్తున్నాడు, అందుకే తప్పని పరిస్థితిలో ఇలా అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఇంకా 9 నిమిషాలే ఉంది, మొదలు పెడదామా? ఓకేనా?
I okay?
కొంచెం నర్వస్గా ఉంది.
టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రాసిక్యూటర్ అడిగిన క్వశ్చన్స్కి జరిగింది జరిగినట్టు చెప్తే చాలు.
C6, D5,
అక్కడ కూర్చో.
king D8,
ఏమైంది నాన్నా? ఊరుకో. జో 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 జో. ఊరుకో. జో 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 జో. ఊరుకో నాన్నా. జో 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 జో.
ఏంటమ్మా? ఓ గో.
ఏమైంది నాన్నా? ఊరుకో.
Little boy.
rook C8,
తద్ది ముఖమా, యాత్ర ఎప్పుడూ కాటుకు పెట్టుకుంటుందని చెప్పావు కదా, ఇప్పుడు పెట్టుకోలేదు.
Check.
కాటుకెందుకు పెట్టుకోలేదు?
కంగారులో మర్చిపోయాను.
గత 10 రోజులుగా నువ్వు పెట్టుకోలేదు.
చూడండి, నాకు ఆదిత్య రిలీజ్ అయ్యి ఎప్పుడు బయటకు వస్తాడో అనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు.
Check.
మరి ఫొటోస్లో ఎందుకు పెట్టుకోలేదు?
జర్నీలో ఉన్నాను, కాటుకు గురించి అంత ఆలోచించలేదు.
సరే, నీ కళ్ళకు కాటుకు చూసి ఆదిత్య ఏమనేవాడు?
చాలా బాగుంది అనేవాడు.
ఏమని వర్ణించేవాడు?
Check.
దాంతో మాట్లాడటమ్మా.
మీరు ఒక్క నిమిషం ఉండండి నాన్న, నువ్వు చెప్పు.
దానికి తెలిస్తే కదమ్మా నీకు చెప్పడానికి.
నేను కాటుక పెట్టుకున్నానా లేదా అనేది కోర్టుకు అవసరం లేదు.
నాకు అవసరం.
Let's start the proceedings.
ఆదిత్యకు వేరే ఆప్షన్ లేదు. ఈ విషయాన్ని పెద్ద ఇష్యూ చేయకండి.
ఆదిత్య అమాయకుడు అంటే ఎవరు నమ్మలేదు. నేనొక్కదాన్నే నమ్మాను. నన్నే మోసం చేశాడా?
మోసం చేశాడు, కానీ టెర్రరిస్ట్ కాదు.
ఫేక్ విట్నెస్ ప్రవేశపెట్టావని తెలిస్తే రేపు నా కెరియరే కాదు, ఆదిత్య క్షమాభిక్ష కూడా దక్కదు.
అమ్మా మనసా.
Yes your honour.
ఏంటి delay? Start the proceedings.
Sorry your honour.
Please.
Aditya, 2 minutes ఉంది.
QD7 check. QD7 check. RC5 check.
Your honour, క్లయింట్కి లాయర్కి మధ్య ట్రస్ట్ ఎప్పుడూ ఉండాలి. ఆ ట్రస్ట్ మా మధ్య లేదని నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఈ కేసు నుండి తప్పుకుంటున్నాను. I'm really sorry for wasting yours and the court's precious time.
The court is adjourned.
Ram, నువ్వు ఓడిపోయావు, రిజైన్ చేసే. శ్రీ, నువ్వు చెప్పింది నిజమేరా, వీడొక అద్భుతం.
Check మేట్ చెప్పేంతవరకు ఆట అయినట్టు కాదు. Check mate.
చలవడా, నీ టైం అయిపోయింది.
ఇంకో 2 minutes time ఉంది సార్.
ఇక్కడ కాదురా, ఈ భూమి మీద నీ టైం అయిపోయింది. నీ అపీల్ క్యాన్సిల్ అయింది. లాయర్ నీ కేసు నుంచి తప్పుకుంది.
ఇంకా 1 మినిట్ టైం ఉంది. ఆడు. QD5 check.
చంపేస్తాను రా ఇవాళ.
QD5 check. RC5 check. Game ఆడుతున్నా కదా. RD5 checkmate. చట్టపరంగా నాకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. ఇప్పుడు నాకు మిగిలిన్నది ప్రెసిడెంట్ గారి దగ్గర క్షమాభిక్ష కోసం పెట్టుకున్న అర్జీ.